హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to my channel Diabetic Challenger. ఇవాళ నేను ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ఖచ్చితంగా నొక్కండి. దాని పక్కనున్న బెల్ సింబల్ నొక్కితే నేను చేసే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇవాళ మన టాపిక్ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మనం ఒక ఇండియన్ స్పైస్ గురించి మాట్లాడుకోబోతున్నాం. దానివల్ల కలిగే బెనిఫిట్స్, అది డయాబెటిక్ వారికి ఎలా ఉపయోగపడుతుంది, నార్మల్ వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది, అలాంటి విషయాలు మాట్లాడుకుందాం. ఇంకా అదేంటో చూస్తారా? చూడండి, ఇదే. సో ఇదే మనం దాల్చిన చెక్క గురించి ఇవాళ మాట్లాడుకోబోతున్నాం. దాల్చిన చెక్క, cinnamon, ఇదొక ఇండియన్ స్పైసెస్లో ఒకటి. ఇది బిర్యానీల్లో, మసాలాల్లో, టీలలో వాడుకుంటూ ఉంటారు. చాలామందికి దీనివల్ల కలిగే ఉపయోగాలు తెలిసి ఉండదు. సో ఇవాళ మనం మనకి ఇది ఎలా ఉపయోగపడుతుంది అనే విషయం తెలుసుకుందాం. ఈ దాల్చిన చెక్క అన్నది అన్ని వంటకాల్లో వాడుతూ ఉంటారు. స్వీట్స్ దగ్గర నుంచి అన్నిట్లో వాడుతూ ఉంటారు. ఇది మన డిషెస్కి మంచి ఫ్లేవర్, టేస్ట్ని ఇస్తుంది. అసలు ఈ దాల్చిన చెక్క వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయా అనుకుంటున్నారా? ఇది చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇందులో న్యూట్రియంట్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకా ఇందులో zinc, potassium, manganese, calcium, iron వంటివి చాలా ఎక్కువ ఉంటాయి. వాటికన్నిటికీ ఇది నిలయంగా నిలుస్తుంది ఈ దాల్చిన చెక్క అన్నది. ఈ దాల్చిన చెక్క తీసుకోవడం వల్ల అధిక బరువు అన్నది తగ్గుతారు. ఇంకా స్త్రీలకి సంబంధించే గైనకాలజీ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కూడా ఈ దాల్చిన చెక్క తీసుకోవడం వల్ల తగ్గుతుంది. దాల్చిన చెక్క తీసుకోవడం వల్ల weight loss ఎలా అవుతారు అనుకుంటున్నారా? ఈ దాల్చిన చెక్క వాటర్ని కొద్దిగా sugar లేని వాళ్ళైతే కొద్దిగా తేనె వేసుకుని ఎర్లీ మార్నింగ్ తాగితే weight loss అన్నది ఈజీగా అవుతుంది. weight loss ఎలా అవుతుందంటే మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నవి రిమూవ్ అయిపోతాయి. సో ఇలా weight loss అవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ ఈ నీరు తీసుకోవడం వల్ల మనకి ఆకలి తీరిన ఫీలింగ్ ఉంటుంది. సో మనకి ఆకలి వేయదు. ఆకలి వేయకుండా ఉంటే weight loss అన్నది ఈజీగా అవుతారు. అంటే మనం ఫుడ్ తొందర తొందరగా తీసుకోం కాబట్టి weight loss అన్నది ఈజీగా అవుతారు. మనకి జంక్ ఫుడ్ వైపు మన మైండ్ అన్నది వెళ్లకుండా ఉంటుంది. సో ఇలా weight loss కూడా చాలా ఈజీగా అవ్వచ్చు. స్త్రీలకు వచ్చే గైనిక్ ప్రాబ్లమ్స్ కూడా నుంచి కూడా ఇది ఉపశమనం కలిగిస్తుంది. అంటే స్త్రీలకు వచ్చే నెలసరి నొప్పుల నుంచి ఉపయోగం కలిగిస్తుంది. ఈ దాల్చిన చెక్కలో అలాంటి పెయిన్ రిలీఫ్ కలిగేది ప్రాపర్టీ ఉంటుంది. ఇంకా క్లాట్స్, బ్లడ్లో క్లాట్స్ అనేవి ఫామ్ అవ్వకుండా ప్రాపర్టీస్ ఉంటాయి. సో ఇలా నొప్పులు అనేవి తగ్గుతాయి.
ఈ దాల్చిన చెక్కలో ఇమ్యూనిటీ బూస్ట్ చేసే ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. ఇందులో పాలీఫినాల్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉండటం వల్ల మన ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తుంది. అప్పుడప్పుడు చాలామంది పంటి నొప్పితో భరించలేని బాధ పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ దాల్చిన చెక్క చాలా చక్కగా పనిచేస్తుంది. ఇది పంటి నొప్పికే కాదు, గమ్స్ అన్నవి స్వెల్ అయినా ఈ దాల్చిన చెక్క తీసుకోవడం వల్ల తగ్గుతుంది. మరి ఇది sugar వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ఈ దాల్చిన చెక్కలో పాలీఫినాలిక్ కాంపౌండ్స్ అన్నవి ఉంటాయి. సో అవి షుగర్ని రెగ్యులేట్ చేయడానికి, అంటే షుగర్ని control చేయడానికి హెల్ప్ చేస్తాయి. తద్వారా type 2 డయాబెటిక్ వారికి sugar అనేది కొంతగా నియంత్రణ అవుతుంది. ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది. ఇంకిదే డయాబెటిక్ వారు ఎలా తీసుకోవచ్చు అనే విషయం మాట్లాడుకుందాం. మీరు దీని బెస్ట్ వే టు consume ఏంటంటే ఒక 2 ఇంచుల దాల్చిన చెక్కని నీటిలో రాత్రంతా ఉంచి ఉదయాన్నే అంటే పరగడుపున empty stomach తో తాగితే బెస్ట్ బెనిఫిట్స్ అన్నవి ఉంటాయి. ఎంత క్వాంటిటీ cinnamon తీసుకోవాలి? హాఫ్ నుంచి ఒక చెంచా cinnamon పౌడర్ అన్నది తీసుకోవచ్చు ఒక రోజులో. ఇది digestion ని కూడా చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకా మీరు దీన్ని నీళ్ళల్లో తాగలేరు అనుకుంటే పాలల్లో sugar వేసుకోకుండా కొంచెం powder of cinnamon, half tablespoon cinnamon powder వేసుకొని తాగొచ్చు. అలా కూడా weight loss చాలా బాగా అవ్వచ్చు. ఇది షుగర్నే రెగ్యులేట్ చేయడం కాక bp ని కూడా తగ్గిస్తుంది. ఇది భోజనం చేసిన తర్వాత కొంచెం దాల్చిన చెక్క ముక్కని మీ digestion ప్రాబ్లం ఉన్న వాళ్ళు తీసుకుంటే digestion అనేది బాగా అవుతుంది. ఇంకింతే అండి, మనం దాల్చిన చెక్క వల్ల కలిగే ఉపయోగాలన్నీ తెలుసుకున్నాం కదా. ఇంకా మీరు కూడా వాడతారు అనుకుంటున్నాను మీ డైట్లో. ఇంకా నేను ఒక మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then keep watching. Thank you. Bye bye.